రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన్ Tirupati జిల్లా అధ్యక్షురాలిగా హేమలత, అలాగే ఉపాధ్యక్షురాలుగా సునంద, కార్యవర్గ సభ్యులుగా హేమంత్ రాజు, మనోహర్ యాదవ్లను నియమించినట్లు ఆర్హెచ్విఎస్ రాష్ట్ర అధ్యక్షురాలు రుద్రరాజు శ్రీదేవిరాజు, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండ్రాజు సుకుమార్ రాజులు ప్రకటించారు.
Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా మార్చి మాసంలో Tirupati నుంచి అయోధ్యకు సాగే శ్రీరామ రథయాత్రకు హిందూ బంధువులంతా విచ్చేయాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో యువ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు సంగరాజు అశ్విని, ఉపాధ్యక్షులు శ్రీగిరి శంకర్రాజు, వీరనాగమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
రథయాత్రని ఎలా మనం దాన్ని సక్సెస్ చేయాలనేది ఆ మీటింగ్లో ఉంటుంది. ఆ రథయాత్ర డిజైన్ కూడా మన Tirupati నుంచే కూడా చేయమన్నారు. ఎలా చేస్తే ఆ రథయాత్ర రథాన్ని ఎలా డిజైన్ చేసి నమూనాని ప్రతి ఇవ్వాలని చెప్పి Tirupati వాళ్ళకే అవకాశం కూడా ఇచ్చారు. ఎవరైనా మేధావులు కొంచెం దీనికి టెక్నిక్గా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి ఆ డిజైన్ కాపీ కూడా రెండు మూడు రోజులు ఇస్తే మీ పేరుతో మీ సంస్థతో అక్కడ డెహ్రాడూన్లో స్వా స్వామీజీలు ఈ కమిటీ మీటింగ్లో పెట్టి ఆ డిజైన్ కూడా సెలక్షన్ చేయించ జరుగుతుంది. అలాగే ఈరోజు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా Tirupati జిల్లా మహిళా అధ్యక్షురాలుగా హేమలత గారికి ఈరోజు మేము నియామక పత్రాన్ని ఇస్తున్నాం. అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధిగా శ్యామల గారిని నియమిస్తున్నారు.
అధికార ప్రతినిధి
అక్కడ శ్యామల గారికి కూడా నియామక పత్రం ఇస్తున్నాము. అలాగే సునంద గారికి, తర్వాత వచ్చి మనోహర్ యాదవ్ గారికి ఈరోజు వాళ్ళకి నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది.
మనోహర్ యాదవ్.
ఫ్యూచర్లో వాళ్ళ భాగస్వామ్యం కూడా తీసుకొని ఈ రాష్ట్ర హిందూ వాహిని సంఘటన దీన్ని బలోపేతానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తామని చెప్పి, ఇంకా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి ఈ రాష్ట్ర హిందూ వాహిని సంఘటనలో మేము వర్క్ చేస్తాము, ధర్మం కోసం పోరాడతాము, ధర్మం కోసం మేము నిలబడతాము అనే వాళ్ళు ఎవరైనా కూడా పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా వచ్చి పని చేస్తాము అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో వచ్చి భాగస్వాములు కావచ్చు.
రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నాను. అలాగే మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా శ్రీదేవి గారు, అలాగే రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన స్పోక్స్ పర్సన్గా శ్యామల గారు, వైస్ ప్రెసిడెంట్గా సిరిగిరి శంకర్రాజు గారు, అలాగే యువ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా సంగరాజు అశ్విని గారు, అలాగే సునంద గారు, అలాగే మన Tirupati జిల్లా అధ్యక్షులుగా హేమలత గారు, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులుగా మనోహర్ యాదవ్ గారు, వీరికి ఈరోజు నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది.